గత కొన్ని దశాబ్దాలుగా పెరుగుతున్న ఉష్ణోగ్రతల కారణంగా భూమిపై ఉన్న మూడొంతుల నేల ఎండిపోతోందని ఐక్యరాజ్యసమితి ఆందోళన వ్యక్తం చేసింది. ఎడారీకరణపై తాజాగా ఓ నివేదిక విడుదల చేసిన యుఎన్ వాతావరణ మార్పుల కారణంగా పచ్చని పంట భూములు బీడు భూములుగా మారుతున్నాయని తెలిపింది. ఎడారీకరణ కారణంగా వృక్ష, జంతు జీవుల మనుగడ సామర్థ్యం దెబ్బతింటోందని వెల్లడించింది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రపంచవ్యాప్తంగా ఐదు ఐదు వందల కోట్ల మంది ప్రజల జీవనానికి శాపంలా మారనుందని హెచ్చరించింది.
మానవుడి స్వార్థపూరిత చర్యల కారణంగా ఇప్పటికే ప్రకృతికి ఎనలేని నష్టం చేకూరింది. నింగి, నీరు, నేల సమస్తం కాలుష్య కోరల్లో చిక్కుకున్నాయి. పర్యావరణంలో వస్తోన్న మార్పుల కారణంగా సంభవిస్తున్న ప్రకృతి విపత్తుల్లో ఎడారీకరణ ఒకటి. భూసారం, పచ్చదనం, జీవ వైవిధ్యం, వ్యవసాయం, జీవనోపాధి, ఆహార భద్రతలకు ఎడారీకరణ పెనుముప్పుగా మారి ప్రపంచాన్ని భయపెడుతోంది. ఈ ముప్పు ఏటికేడు పెరుగుతూ కోట్ల మంది ప్రజల మనుకు పెను ప్రమాదంలా మారినట్లు ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. పెరుగుతోన్న ఉష్ణోగ్రతల కారణంగా భూమిపై ఉన్న మూడొంతుల నేల ఎండిపోతుందని ఐరాస తాజాగా ఓ నివేదికను విడుదల చేసింది. ఎడారీకరణను ఎదుర్కోవడం ఎలా అనే అంశంపై సౌదీ అరేబియా రాజధాని రియాద్లో జరిగిన సమ్మిట్లో ఐరాస తాజాగా ఓ నివేదికను విడుదల చేసింది. భూమి ఎండిపోవడం వల్ల వృక్ష, జంతుజాతుల మనుగడ సామర్థ్యం దెబ్బతింటోందని ఆందోళన వ్యక్తం చేసింది. ఉష్ణోగ్రతలు పెరగడం, అటవీ నిర్మూలన, నీటి కొరత కారణంగా సారవంతమైన భూములు ఇప్పుడు బీడు భూములుగా మారుతున్నాయని పేర్కొంది. వాతావరణ మార్పుల కారణంగా పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల ఇరవై మధ్య ముప్పై ఏళ్ల కాల వ్యవధిలో మూడొంతుల భూమి బీడు భూమిగా మారినట్లు ఐరాస నివేదిక వెల్లడించింది. దక్షిణ ఐరోపా, ఉత్తరాఫ్రికా, పశ్చిమాసియా, దక్షిణాసియా దేశాల్లో ఎక్కువ శాతం నేల ఎండిపోయినట్లు నివేదించింది. ఎడారీకరణ ప్రధానంగా వ్యవసాయంపై పెను ప్రభావం చూపుతోందని తెలిపింది. సారవంతమైన నేల తగ్గడం వల్ల పంట దిగుబడి తగ్గిపోతుందని చెప్పింది. దీని కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఆహార కొరత ఏర్పడే అవకాశాలున్నట్లు హెచ్చరించింది. ఎడారీకరణ పెద్ద ఎత్తున వలసలకు దారితీస్తుందని ఐరాస అంచనా వేసింది. ఉష్ణోగ్రతల మార్పుల కారణంగా అస్థిరమైన వర్షపాతం, నీటి కొరత, భూమి క్షీణించడం వంటి సమస్యలు ఎక్కువగా ఉత్పన్నమవుతున్నాయని చెప్పింది. వీటి కారణంగా ఆహార కొరత పెరిగి దేశాలు ఆర్థికంగా అభివృద్ధి చెందడం కష్టంగా మారుతుందని ఐరాస వెల్లడించింది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఐదు కోట్ల మంది ప్రజల జీవనానికి శాపంలా మారనుందని హెచ్చరించింది. ఈ శతాబ్దం చివరి నాటికి ప్రధానంగా ఐరోపా, అమెరికా, బ్రెజిల్, తూర్పు ఆసియా, సెంట్రల్ ఆసియా దేశాల్లోని ప్రజలపై ఎడారీకరణ తీవ్ర ప్రభావం చూపనుందని అంచనా వేసింది.
పర్యావరణ సంక్షోభం కొన్ని జీవజాతుల ఉనికినే ప్రశ్నార్థకంగా మార్చిందని ఐరాస పేర్కొంది. ఈ ముప్పును దృష్టిలో పెట్టుకుని మానవాళి భూగోళ సంక్షేమానికి ప్రత్యేక కార్యాచరణ చెయ్యాలని చెప్పింది. మానవ చర్యలతో డెబ్బై శాతానికి పైగా నేల సహజత్వం కోల్పోయిందని వెల్లడించింది. దాన్ని పునరుజ్జీవింప చేసుకోవాలంటే మన ఉనికికి మూలమైన ప్రకృతితో తిరిగి అనుబంధం ఏర్పరచుకోవాలని సూచించింది. రెండు వేల యాభై నాటికి తొమ్మిది వందల కోట్లకు పెరిగే ప్రపంచ జనాభా ఆహార అవసరాల కోసం నేటి నుంచే బంగారు భూములను పరిరక్షించుకుందామని పిలుపునిచ్చింది.